భారత్ మాతాకి జై. వేదభారత్ వీక్షకులకు శుభాభినందనలు. అఖండ భారత్లో అనాదిగా భాగంగా ఉన్న ప్రాంతాలు అనేకం విడిపోతూ వచ్చాయి కాలక్రమంలో. వాటిలో మాల్దీవులు అని ఇప్పుడు అంటున్నాము, ఆ ప్రాంతం కూడా ఒకటి. అయితే ఈ మాల్దీవులు అనే పేరుకు మూలం మాలాద్వీపాలు. మాలాద్వీపం అనే మాలాద్వీపాలు అని సంస్కృత భాష నుంచి వచ్చిన పదం అది. అంటే ఈనాడు మాల్దీవుల్లో మాట్లాడుతున్న భాష కూడా సంస్కృత భాష నుంచి అనేక రకాలుగా రూపాంతరం చెందిన భాష. సింహళం భాష అయితే సంస్కృత భాష నుంచి రూపాంతరం చెందిన దానికి అనేక సంస్కృత శబ్దాలు ఉండడం ప్రత్యక్ష నిదర్శనం. అయితే మాలాద్వీపాల్లోని భాషలో అంత విరివిగా సంస్కృత భాష భాషా పదాలు లేకపోవడం అనేది దీనికి కారణం ఏమిటంటే విదేశీయులు తమ భాషలను కూడా మాల్దీవులపై రుద్దడానికి ప్రయత్నం చేయడం. మాల్దీవుల్లో సంస్కృత భాష సాహిత్య గ్రంథాలు ఇప్పటికి కూడా వారి గ్రంథాలయాల్లో ఉన్నాయి. అంతేకాదు, ఇరవై ఆరు ద్వీపాల సమూహాలు ఉన్నాయి మాల్దీవుల్లో. అంటే దాదాపు పదకొండు వందల తొంభై నాలుగు ద్వీపాలు, చిన్నవి పెద్దవి కలిపి, ఇవన్నీ కలిపి ఇవన్నీ ఇదంతా కూడా మనం లక్షద్వీపాలు అంటున్నాము. ఈ లక్షద్వీపాలకు దగ్గ దగ్గరగా ఉంటుంది మాల్దీవులు. ఇరవై ఆరు కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంది మాల్దీవులకు లక్షద్వీపాలకు. అంటే లక్షద్వీపాలకు కొనసాగింపు ఒకప్పుడు మాల్దీవులు. అంటే మాల్దీవుల యొక్క దక్షిణ చివరి నుంచి లక్షద్వీపాల యొక్క ఉత్తరం చివరి వరకు ఒకే ప్రాంతంగా కొనసాగింది మాలాద్వీపాలు అనేది. అయితే ఇందులో సగం విడిపోయింది భారతదేశం. దీనికి కారణం ఏమిటంటే లక్షద్వీపాలకు మాలాద్వీపాలకు మధ్య దాదాపు మూడు వందల నాలుగు వందల ఏళ్ల నుంచి కూడా అంతర్జాతీయమైన నౌకా మార్గం అనే పేరుతో ఒక అగాధం సృష్టించబడింది అన్నమాట. అంతకుముందు నౌకలు తిరిగేవి, అయితే భారతదేశం యొక్క అధికార పరిధిలో ఉండేది ఆ మార్గం. ఆ తర్వాత ఐరోపా వాళ్ళు ప్రపంచం మీద నెత్తికి కూర్చున్న తర్వాత వాళ్ళు దాన్ని అంతర్జాతీయమైన జలమార్గంగా ప్రకటించుకున్నారు. ఆ విధంగా మాలాద్వీపాలకు లక్షద్వీపాలకు మధ్య ఆ అగాధం ఏర్పడిందన్నమాట. అయితే మాలాద్వీపాలను అనాదిగా కూడా వైదిక మతాల వాళ్లే అక్కడ నివసించారు. ఆ తర్వాత అశోకుని కాలంలో బౌద్ధ మతం కూడా పోయింది అక్కడికి. అంటే సింహళ ద్వీపానికి మహేంద్రుడు, సంఘమిత్ర పోయిన సమయంలోనే అశోకుని కూతురు కొడుకు వాళ్ళు వాళ్ళు మాలాద్వీపంలో కూడా బౌద్ధ మత ప్రచారం చేశారు. అంటే వైదిక మతాలు ప్రబలంగా ఉన్న సమయంలో బౌద్ధ మతం కూడా అక్కడ వ్యాపించి బౌద్ధము వైదిక మతాలు కూడా కలిసి ఆ ప్రజలు సహజీవనం చేసిన చరిత్ర కూడా ఉంది. మరి అశోకుడు ఎప్పుడు వాడు? అశోకుడు కలియుగంలో పదిహేడవ శతాబ్ది వాడు అశోకుడు. అంటే పాశ్చాత్య శకం ప్రకారం పదిహేనవ శతాబ్ది వాడు, క్రీస్తుకు పూర్వం పదిహేనవ శతాబ్ది, కలియుగంలో పదిహేడవ శతాబ్ది. అంటే కలియుగం మూడు వేల వంద రెండవ సంవత్సరంలో క్రీస్తు శకం పుట్టింది. కాబట్టి కలియుగం లెక్కలు చెప్పినప్పుడు పాశ్చాత్యమైన లెక్కలు కూడా చెప్పకపోతే ఈనాటి వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి కలియుగ శకంతో పాటు పాశ్చాత్య శకం కూడా చెప్తున్నాను. క్రీస్తుకు పూర్వం పద్నాలుగవ శతాబ్దిలో అశోకుడు ఉన్నాడు. కానీ ఇంగ్లీష్ వాళ్ళు రాసిన చరిత్ర ప్రకారం ఇది ఒప్పుకోరు అనుకోండి వాళ్ళు, కానీ వాస్తవమైన పురాణాల ఆధారంగా ఉన్న చరిత్ర ప్రకారం అశోకుడు కలియుగంలో పదిహేడవ శతాబ్ది వాడు, క్రీస్తుకు పూర్వం పద్నాలుగవ శతాబ్ది వాడు. అంటే క్రీస్తుకు పూర్వం పద్నాలుగవ శతాబ్ది నుంచి కూడా ఈ బౌద్ధ మతం వ్యాపించింది అక్కడ మాలాద్వీపాల్లో. అంటే ఈ చరిత్ర ఎందుకు చెప్తున్నామంటే మాలాద్వీపాలకు భారతదేశానికి అవినాభావ సంబంధం ఉంది, భారతదేశంలో భాగం కాబట్టి. అంటే అశోకుని కంటే ముందు రెండు వందల సంవత్సరాలకు పూర్వం శిశునాగ వంశం పరిపాలిస్తున్న సమయంలో విజయుడు అనే రాజకుమారుడు బయలుదేరి వెళ్ళాడు అక్కడికి. ఎక్కడికి వెళ్ళాడు? శ్రీలంకకు పోయాడు. శ్రీలంకకు పోతూ పోతూ దారిలో మాలాద్వీపాలు లేకపోయాడు. అంటే సముద్రంలో గుర్తు కొంచెం దారి తప్పి మాలాద్వీపాలు లేకపోయాడు. అరే మాలాద్వీపాలకు వచ్చినామని చెప్పి మళ్ళీ శ్రీలంకకు పోయాడు, మళ్ళీ సింహళానికి పోయాడు. అంటే అప్పటికి పరిచయం లేదని కాదు, దారి తప్పడం వరకు మాత్రమే ఈ సంఘటన జరిగింది అని చెప్పడానికి చెప్తున్నా. కాబట్టి సోమవంశం వాళ్ళు పరిపాలించారు మాలాద్వీపాలను. వాళ్ళ చరిత్ర చెప్తుంది సోమవంశం అట. తర్వాత ఆదిత్య వంశం. భారతదేశంలో ఏ విధంగా సూర్యవంశం వాళ్ళు చంద్రవంశం వాళ్ళు పరిపాలించారో అదే మాలాద్వీపాలలో వాళ్ళ భాషలో సూర్యవంశాన్ని ఆదిత్యవంశం అన్నారు, చంద్రవంశాన్ని సోమవంశం అన్నారు. ఈ సూర్యవంశపు రాజుల పేర్లన్నీ కూడా వరం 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 అని వస్తాయన్నమాట. ప్రతిదానికి ప్రతి రాజుకు పేరు కూడా వరం అని వస్తుంది. ఆదిత్య వరం ఒక రాజు, ఇంకొక రాజు సోమవంశం వాళ్ళు. సోమవంశం వాళ్ళకందరికీ కూడా ఆదిత్య అనే పేరు వస్తుంది. బాలాదిత్య అనే రాజు ఉన్నాడు. ఇంకా రకరకాలైన ఆదిత్యులు, వీళ్ళందరూ కూడా సో చంద్రవంశం వాళ్ళు. ఈ విధంగా సూర్యవంశం వాళ్ళు, చంద్రవంశం వాళ్ళు కూడా మాలాద్వీపాలను పరిపాలించిన చరిత్ర ఉంది. ఈ సూర్యవంశము చంద్రవంశము ఏమిటి? భారతీయమైన పరంపర అది. కాబట్టి అఖండ భారత్లో ఒకప్పుడు మాలాద్వీపాలు భాగంగా ఉంది. యాభై ఆరు రాజ్యాల సమీకృత రాజ్యాంగ వ్యవస్థలో మాలాద్వీపాలు కూడా ఒక రాజ్యంగా ఉంది అని చెప్పడానికి ఈ సూర్యవంశం పరిపాలన, చంద్రవంశం పరిపాలన ప్రత్యక్ష సాక్ష్యాలు. అయితే వాళ్ళు ఆదిత్య వంశం అన్నారు సూర్యవంశాన్ని, చంద్రవంశాన్ని సోమవంశము అన్నారు. సోముడు ఉన్న చంద్రుడు, ఆదిత్యుడున్న సూర్యుడే. కాబట్టి ఈ విధంగా జరుగుతుండగా పదమూడవ శతాబ్ది నాటికి అంతవరకు కూడా వైదిక మతాలు, బౌద్ధ మతము ఉంది, అంటే హిందూ సంస్కృతి ఉంది అక్కడ. ఇస్లాం జిహాదీలు భారతదేశంలోకి ఏ విధంగా చొరబడ్డారో అదే విధంగా మాలాద్వీపాల్లో కూడా చొరబడ్డారు. ఇస్లాం జిహాదీలు చొరబడినప్పటి నుంచి కూడా మాలాద్వీపాలు క్రమంగా క్రమంగా క్రమంగా, అంటే భారతదేశం మొత్తం ఇస్లాం జిహాదీలతో పోరాడుతున్న సమయంలో ఈ కింద జరుగుతున్న సముద్ర మధ్యంలో ఉన్న చిన్న రాజ్యం దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఈ పట్టించుకోనితనం వల్ల క్రమంగా మాలాద్వీపాల్లో ఇస్లాం మతస్థుల సంఖ్య పెరిగింది. అంటే వచ్చిన జిహాదీలు ఏం చేసేవాళ్ళు, ఇక్కడ హిందువులని మతాలను మార్చేవాళ్ళు. అంటే బౌద్ధుల్ని, వైదిక మతాల వాళ్ళని తమ మతం లేక మార్చడం, బలవంతంగా మార్చడం, చంపడం ఇవన్నీ చేసేవాళ్ళు. అంతకు పూర్వం మాలాద్వీపాల్లో ఎవరు నివసించేవాళ్ళు? సింధు ప్రాంతం నుంచి వెళ్ళిన వాళ్ళు నివసించిన చరిత్ర ఉంది, వాళ్ళ వైదికులు. అలాగే జాట్లు, ఉత్తరప్రదేశ్లోని జాట్ల యొక్క సంతతి కూడా అక్కడికి పోయారు. హర్యానా ప్రాంతాల వాళ్ళు కూడా అక్కడికి పోయి స్థిరపడిన చరిత్ర ఉంది. అదేవిధంగా మాలాద్వీపాల ప్రజలు కూడా ఇక్కడ కేరళ, తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో స్థిరపడిన చరిత్ర కూడా ఉంది. అంటే ప్రజల యొక్క వినిమయం ఈనాడు భారతదేశంలో కశ్మీర్ వాళ్ళు వచ్చి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉంటున్నారు. తెలంగాణ వాళ్ళు ఇంకెక్కడో పోయి ఉత్తరప్రదేశ్కి పోయి కూడా నివసిస్తున్నారు. కాబట్టి ఈ జన వినిమయం కూడా జరుగుతూ ఉండేది. ఆ విధంగా జరుగుతున్న సమయంలో ఇస్లాం మతస్థులు రావడం, ఇస్లాం మతం వ్యాపించడం, తర్వాత శ్రీలంకలో ఎప్పుడైతే పోర్చుగీస్ వాళ్ళు ప్రవేశించారో వాళ్ళు వెంటనే మాలాద్వీపాల్లో కూడా చొరబ చొరబడిపోయారు. ఆ విధంగా తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు. క్రమంగా మాలాద్వీపాలు భారతదేశానికి, అఖండ భారత్కు దూరం అయిపోయింది. ఈనాడు మాలాద్వీపాలు మన దేశంలో ఉన్నట్టయితే, ఈనాడు ఈ అంతర్జాతీయ జలమార్గం అంటున్నారు కదా, ఇది భారతదేశంలో అంతర్గత జలమార్గంగా ఉండేది.
భారతదేశంలో అంతర్గత జలమార్గంగా ఉన్నట్టయితే ఆర్థికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, సముద్రం పైన మనకు ఎక్కువ అధికారం ఉండే ఉండే ఉండేది మనకు. కానీ ఈనాడు అంతర్జాతీయమైన రా జలమార్గంగా అది మారిపోయింది కాబట్టి, ఎందుకు మారిపోయింది? మాలాద్వీపాలు విడిపోయింది కాబట్టి, శ్రీలంక విడిపోయింది కాబట్టి. లేనట్టయితే ఇండోనేషియాకు వైపు నుంచి మన బంగాళాఖాతంలో ప్రవేశించే నౌకలు శ్రీలంకను చుట్టుకొని మళ్ళీ అరేబియా సముద్రం వైపు పోతున్నాయి, లేదా ఆఫ్రికా ఖండం వైపు పోతున్నాయి. ఈ మార్గం అంతా కూడా భారతదేశం యొక్క అధీనంలో ఉండేది, అంతర్గత జలమార్గంగా ఉండేది. కానీ అటు బర్మా విడిపోవడము, ఇటు శ్రీలంక విడిపోవడము, మాలాద్వీపాలు విడిపోవడం వల్ల వీటి మధ్యలో ఈ జలమార్గం పోతుంది కాబట్టి అది అంతర్జాతీయమైన జలమార్గమైంది. కాబట్టి ఏనాటికైనా కూడా మళ్ళీ భారతదేశంలో ఇవన్నీ కలిసినట్టయితే akhand bharat అనేది ప్రపంచంలో ఒక అజేయమైన శక్తిగా అవతరించడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా మనమందరం కూడా ఆలోచిస్తే దేశభక్తులు, జాతీయ నిష్ఠాపరులు, భరతమాత బిడ్డలందరూ కూడా ఈ విషయాన్ని గురించి ఆలోచించాలి. భారత్ మాతాకి జై.